అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. So దేశవ్యాప్తంగా మరో సంచలన నిర్ణయం ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రావడం జరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకునే వృద్ధులకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. హెల్త్ ఇన్సూరెన్స్పై బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ ఐఆర్డిఏఐ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త ఇన్సూరెన్స్ పాలసీ కొనుగోలుకు అరవై ఐదేళ్లుగా ఉన్న గరిష్ట వయో పరిమితిని అయితే తొలగించిందండి. ఇకపై వయస్సుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే బీమా తీసుకోవచ్చు. సో ఇది వరకు అరవై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్న వారు మాత్రమే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఆ ఏజ్ లిమిట్ని అయితే తీసివేయడం జరిగింది. ఇకపై వయసుతో సంబంధం లేకుండా వారి యొక్క వయసు డెబ్బై సంవత్సరాలైనా, ఎనభై సంవత్సరాలైనా, తొంభై సంవత్సరాలైనా సరే వారు హెల్త్ ఇన్సూరెన్స్ని అయితే తీసుకోవచ్చండి. ఇది తాజాగా ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి అయితే వచ్చినట్లు ఐఆర్డిఏఐ తెలిపింది. ముందస్తు వ్యాధుల వెయిటింగ్ పీరియడ్ను కూడా నాలుగేళ్ల నుంచి మూడేళ్లకు, అంటే ఒక సంవత్సరం తగ్గించింది. మారటోరియాన్ని ఎనిమిదేళ్ల నుంచి అంటే ఐదేళ్లకు తగ్గించింది. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకునే తీసుకోవాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరికీ కూడా ఇదొక ముఖ్యమైన అప్డేట్ అండి. సో ఎందుకంటే వయసు పైబడిన కొద్దీ ఏదో ఒక వ్యాధులకి గురవుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. Thank you.